అంటే వీళ్ళ ఫోటో వేరే అబ్బాయిలతో ఫోటోలు పెట్టేసి వీళ్ళకి సతాయిస్తారు అనమాట.
ఇలాంటి చిల్లర లెక్కలు ఈయననే చేస్తాడు.
ఏ చిల్లర గిల్లర్ మంచిగా మాట్లాడు నువ్వు.
నువ్వే చేస్తావు చక్కగా, నువ్వు మాట్లాడు, అర్థమైందా?
నాకేం అవసరము
ఇప్పుడు మేము అన్ని జరాగురు, మీరు
కాదన్నా అట్లా చేసే ముందు ఆలోచించరా, మాకు ఎంత గలీజ్ అనిపిస్తుంది.
ఏమైతుంది?
మా ఫొటోస్ అట్లా ఎడిట్ చేసినందుకు.
లే మేడం, వాళ్ళు పిలిచారు మమ్మల్ని.
ఏమ్రా నకరాలు చేస్తారా?
వాళ్ళు పిలిచి
ఏమ్రా మజాక్ అవుతుందా మీకు?
ఏమైంది మేడం? మేము ఏం
ఏమ్రా నువ్వు ఎక్కువ మాట్లాడాక అర్థమవుతుందా? ఏమ్రా థర్డ్ అంటే మీరు ఇట్లా ఎంతమంది అమ్మాయిలతో చేస్తారా మీరు?
మేడం
అందరితో ఇట్లనే చేస్తారు.
మేము అసలు మేము ఉండేది, మేము అందరం కలిసే ఉంటాం మేడం.
చెక్ చేయండి, ఎవరు చేశారో వాళ్ళని కొట్టండి మేడం. మీరు ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని?
కలిసే ఉంటాం మేడం.
ఫోటోలు చూసినా చూపించరు.
ఏ ఫోన్లోనే తీసి కొట్టండి. ఏ ఫోన్?
తీయుర్రా ఫోన్. అదే అదే అర్థమైంది ఇప్పుడు. అదే మీరు అందరు ఒకటే బ్యాచ్ అయితే మీరు ఏం వీడియోలు రా అసలు? ఏం వీడియోలు చేస్తారు మీరు?
Welcome back to Pareshan boys 1.
Welcome back to Pareshan boys 1. So guys, ఇది చాలా సీరియస్ మ్యాటర్ అనమాట. సో వీళ్ళిద్దరికి ఆ టీం అందరు సతాయిస్తారంట. సో నేను ఎందుకు అంటే వాళ్ళ ముందట కూడా నేను చెప్పి వీడియో తీసి పెట్టచ్చు, కానీ అంటే వీళ్ళ ఫోటో వేరే అబ్బాయిలతో ఫోటోలు పెట్టేసి వీళ్ళకి సతాయిస్తారు అనమాట. ఇదైతే చాలా సీరియస్గా పోతుంది నిజంగా అంటున్నా. అండ్ వాళ్ళు వచ్చినాక ఎట్లా అంటే నేను డైరెక్ట్ కెమెరా పెడితే వాళ్ళ రియాక్షన్ వేరు ఉంటుంది, అంటే నటిస్తారు. నేను ఆ కెమెరా హైట్లో పెట్టి నేను చేసిన అంటే వాళ్ళు ఏంది అనేది మీ అందరికీ తెలుస్తుంది గైస్. సో అట్లా అని చెప్పి సో వాళ్ళందరికీ నేనైతే ఇక్కడ పిలిచి అయితే నేను ఉన్నది ఇంట్లో, మీరే క్యాజువల్గా మీకు ఎట్లా సతాయిస్తారు ఆ మ్యాటర్, నా ఫోటో చూపి, నా ఫోటో ఎందుకు అట్లా సీరియస్గా అడుగు, అర్థమైందా?
ఊకే ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తుండ్రని అడుగుతా.
ఈ వీడియో మీరు చూసి మీ వీడియో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను కనిపించా, నేను లాస్ట్లో ఎంట్రీ కొడతా, సరేనా? ఎందుకంటే గైజ్ ఇది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళకి ఫోన్ చేయి, ఇడికి రమ్మని అందరు.
చెయ్యి చెయ్యి చెయ్యి
బెనర్ అన్నకు చేద్దాం.
హలో,
హలో బెనర్ అన్న,
చెప్పానా?
ఒకసారి జర స్కూల్ దగ్గరకు వస్తావా అన్న? గ్రౌండ్ దగ్గర, స్కూల్ దగ్గర.
స్కూల్కి ఎందుకు పోయారు మీరు? స్కూల్ ఓపెన్ అయినా అప్పుడే?
మనం వీడియోలు చేస్తాం కదా, ఆడికి రా గమ్మున, మజాక్లు ఆడకు, జల్లి గ్రౌండ్ కాడికి రా,
అన్నా నువ్వు వీడియోలు చేస్తాం కదా, ఆడికి రా,
ఏ వస్తున్నా, ఆగు 10 నిమిషాలు.
జల్లి రా.
జల్దీ రావా.
ఎందుకు?
శరతను
శరత్ అన్నకు చేద్దాం.
హలో శరత్ అన్న, జరా స్కూల్ కాడ గ్రౌండ్ ఉంటుంది చూడు, మనం వీడియోస్ ఇస్తాం, ఆడికి రావా ఒకసారి?
ఇంకేమైంది?
రా, వచ్చినాక మాట్లాడదాం, తొందరరా.
ఇంకోరు
సన్నికేద్దామా? హలో సన్నీ, ఏడును?
ఆఫీస్ కాడ.
సరే, స్కూల్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది చూడు, మనం వీడియోస్ ఇస్తాం రెగ్యులర్గా, ఆడికి రావా?
ఎందుకేమైంది?
ఇటు రావా ఒకసారి, నేను హారిక మాట్లాడాలి, తొందర రా, ఓకేనా? బాయ్.
ఇవే లెక్కలొద్దు అని చెప్తాం.
ఇప్పుడు వెళ్తాయి.
మీ మజాక్ వల్ల అన్ని సీరియస్ గా పోతున్నాయి.
మజాకంటే ఈడాడుతున్నా నేను ఆడ.
మజానే దాగా, మజాకి ఎందుకు చేస్తా?
Thums Up only, Thums Up, no మజా.
అదే అవన్నీ ఇప్పుడు వెళ్తే ఆగు, కొంచెం వెయిట్ చేయండి.
అదే మీకు ఆట బొమ్మలం అయిపోయినాం కదా మేము.
Red Bull minimum gives you wings.
బొమ్మలతోనే ఆడుకో.
ఏమైంది?
ఏమైంది?
వచ్చినాక మాట్లాడదాం, వాళ్ళకి స్పెషల్గా మీకు స్పెషల్గా చెప్పాం, ఒకటేసారి మాట్లాడతాం.
స్పెషల్ ఉంటుంది ఏదైనా.
సమ్మర్ స్పెషల్ అసలు బెనరేటర్ 46 అంటారా బాబు.
అదే ఇప్పుడు స్పెషల్గా ఉంటుంది, ఆగండి కదా, వెయిట్ చేయండి.
అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
అవును సార్, మీరందరూ వచ్చి ఇచ్చిన ఆనందంలో
ఇదే అదే అదే ఎక్కువ ఇటే ఇదే బ్లాక్మెయిల్ చేస్తుండ్రా, చెయ్యండి.
స్నాప్చాట్ ఫిల్టర్ పెట్టి ఫోటో.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏ ఉందిరా అది వేసుకోరా.
చేసి చూపిస్తాం, ఆగుండి.
హైదరాబాద్ నవాబు అనుకుంటున్నా ఇది.
వస్తుందమ్మా మెల్లగా, ఇక పిల్ల వచ్చినట్టే వస్తాడు.
హాయ్ శరదా.
ఎంతసేపు అన్నా నీకన్నా ముందు వచ్చింది.
ఏమైందా? ఏమన్నా అంటే ఇలా నువ్వు?
ఆయనతో పాటు మీరు కూడా పాత్ర ఉన్నారు, గమ్మునుండండి, అర్థమైందా?
ఏమన్నా?
అదే ఎవరేమన్నారు చెప్తాం ఇప్పుడు, రా అన్న.
ఏమైంది అసలు?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఫోటోలు అట్లా దింపడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీ పక్కన కూడా పక్కన వేరే వాళ్ళని పెడితే ఎట్లుంటది?
బాగుంటది.
అమ్మాయిలను పెట్టి
బాగుంటది.
నువ్వు పెట్టినావా?
నువ్వే పెడతావు ఇట్లాంటి ఎడిటింగ్లు నీకే వస్తాయి.
మాక్సిమం నువ్వే.
నవ్వుతున్నావు.
ఎప్పట్లాంటివి ఏం మజాక్
నీ నవ్వులని అర్థమైతుంది.
ఇగో ఈ తొండ పనులన్నీ నేనే చేస్తాను.
డౌటే పడరు వీళ్ళు.
వాళ్ళు అసలు నన్నైతే
మళ్ళీ నిన్ను పిలిచిరానా?
డౌట్ పడకున్న ఫోటోలు నీకాడ కూడా ఉన్నాయి, నీకు కూడా
ఎడిటింగ్ అంటే నువ్వే
నా ఫోటో నాకే ఎడిటింగ్ చేసుకుని
ఇలాంటి చిల్లర లెక్కలు ఈయననే చేస్తాడు.
చిల్లర గిల్లర్ మంచిగా మాట్లాడు.
నువ్వే చేస్తావు చక్కగా, నువ్వు మాట్లాడు, అర్థమైందా?
అవసరము?
ఇప్పుడు మేము అన్ని జరాగురు మీరు.
కాదన్నా, అట్లా చేసే ముందు ఆలోచించిర్రా, మాకు ఎంత గలీజ్ అనిపిస్తుంది.
ఏమైతుంది?
చెప్పమంటారా?
వీళ్ళు మా ఫొటోస్ తీసి బ్లాక్ మెయిల్ చేస్తారు పక్కన వేరే అబ్బాయిని పెట్టి.
ఏం ఫోటోలు రాజుపి?
పిచ్చి పిచ్చి.
వాళ్ళెందుకు పిలుస్తారు? బ్లాక్ మెయిల్ చేస్తారు అని అంటారు.
చూపిరు ఫోటోలు.
బ్లాక్ మెయిల్ కాదా, మా ఫ్రెండ్సే.
మేము ఫ్రెండ్సే, ఫ్రెండ్స్ అట్లా చేస్తారా?
ఏందమ్మా మీరు?
వీళ్ళు మా ఫోటోస్
మీకు బుద్ధి ఉందా అసలు? ఉందా మీకు బుద్ధి? ఫోటోలు దిగాలే, న్యూస్లు చూస్తలే మీరు?
మేము దిగలే, మా సింగిల్ ఫోటో పక్కన పెట్టినారు.
వాళ్ళు ఎడిట్ చేసిండ్రు అట్లా, వేరే వాళ్ళని మా పక్కన పెట్టి ఎడిట్ చేసిండ్రు.
ఎడిట్
మేము ఏం చేయలేము మేడం.
లైసెన్స్ తీయురి ఫస్ట్, తీయురి లైసెన్స్ జల్దీ. మీకు ఉండాలమ్మా ఇట్లా ఎట్లాంటి ఫ్రెండ్స్తోని స్నేహం చేస్తారో తెలియాలి కదా.
మేము వాళ్ళతో ఫొటోస్ దిగలే, మాకు సంబంధమే లేదు. వాళ్ళే అట్లా ఎడిటింగ్ చేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుండ్రు, ఊకే సతాయిస్తుండ్రు మమ్మల్ని.
నేను అసలు ఎవరో మీకు తెలుసా? తెలుసా? న్యూస్ ఛానల్స్ చూడరా మీరు? ఏమ్రా ఫోటోలు ఏమో అంటారు కదా,
చూపి
లేవు మేడం.
ముగ్గురు
వాళ్ళ ముగ్గురు దగ్గర
నువ్వేంద్రా కళ్ళ దల్తి హీరో అనుకుంటున్నావా? హెయిర్ కటింగ్ ఏంద్రా? ఏంద్రా హెయిర్ కటింగ్ ఏంది? ఏమ్రా చెప్పగలక అందరూ అమ్మాయిలని చిడాయించుకుంటా ఏం చేస్తారు ఈడ? అసలు మీకు ఏం పని అమ్మ? మీరు ఎందుకు వచ్చారు వాళ్ళు విలువంగానే?
మా ఫొటోస్ అట్లా
మేడం వాళ్ళు పిలిచారు
ఏమ్రా నకరాలు చేస్తారా?
వాళ్ళు
చేసుకుంటా నడు అడే నడు నడు.
మేడం బయట
ఫ్రెండ్స్
అరిగా ఏంది మజాకైతుందా?
మమ్మల్ని అంటే మేము చేసేటప్పుడు తెలీదా?
ఎడిట్ చేసినప్పుడు లేదా? ఈయన ఎడిట్ చేసి అందరికి ఫార్వర్డ్
కాదు స్పందన, ఏంది అంతా నాకు అర్థమైంది.
Yeah, give it up for my man JD setting fire to the screen.
ఏంది స్పందన?
మోకాళ్ళ మీద కూర్చోరా?
ఏంది స్పందన అంటే ఫోటోలు ఎడిట్ చేసినప్పుడు
మేడం.
ఏమ్రా మజాక్ అవుతుందా మీకు?
ఏమైంది మేడం? మేము ఏం
ఏమ్రా నువ్వు ఎక్కువ మాట్లాడాక అర్థమవుతుందా?
ఫోటోలు ఏం లేవు మేడం, చూసుకో.
తీ ఫోన్ the.
Phone చూసుకోండి.
ఏ ఈరా నీ ఫోన్, ఏ ఫోన్ కడి.
గ్యాలరీ ఓపెన్ చేయన్నా?
చూడండి అమ్మా, ఏం ఫోటోలు ఉన్నాయి చూసుకోరి.
ఓపెన్ చేసి చూపి.
సిగ్గుశరాలు ఉన్నారా మీ ఇంట్లో? ఆడపిల్లలు ఉన్నారా మీకు?
నాకు అసలు ఎడిటింగ్ రాదు.
యాక్టింగ్ చేయకూడదు.
ఎడిటింగ్ రాదు మేడం.
చూసా నేను.
మేడం కాదు.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని గొప్పరు గొప్పరు ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
చేయకు, అమాయకంగా ఫేసులు పెట్టి నాకు ఏం తెలియదు మేడం అంటే కాదు, అర్థమవుతుందా?
అమాయకంగా ఉండి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుండు చాలా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి, అర్థమవుతుందా? అవన్నీ పడతా
అరే ఏం చేసామని స్పందన, ఇంత టూ మంత్స్ చేస్తారు అసలు ఏం చేసామని మేము?
ఏయ్,
మేడం అసలు ఏం చేయలేదు మేడం మేము.
ఎక్కువ మాట్లాడకు.
చూడండి ఇక్కడ ఉన్నాయి ఫొటోస్.
ఇగోండి.
ఏమ్రా ఏం ఫోటోలు రా ఇవన్నీ? మళ్ళా
మేము వాళ్ళే దిగిరు మేడం ఫోటోలు అవి.
మేము దిగలేదు, మీరు ఎడిట్ చేసిర్రు.
నడుర్రా మీరు పోలీస్ స్టేషన్.
మేము మజాక్ మజాక్ చేసి ఇంత సీరియస్ తీసుకుంటారు మీరు?
సీరియస్ తీసుకోవాలి.
మీకు మజాక్ అయిపోయాం కదా మేమంటే.
చేసుకుంటా పోలీస్ స్టేషన్ కి నడు. ఏ మీరు కంప్లైంట్ ఇస్తారా ఇయ్యరా ఈయన మీద?
స్పందన
ఏందన్నా
కంప్లైంట్ ఇయ్యరమ్మా మీరు. ఒకటే చెప్తున్నా నేను.
మజాక్ మజాక్ చేసి ఇంత సీరియస్ చేస్తారు మీరు.
చెప్తున్నాయిరా నాకు ప్రూఫ్ చూపించారు కదరా వాళ్ళు ఇప్పుడు. ఆ?
ఇది ఫస్ట్ టైం కూడా కాదు, ఇది థర్డ్ టైం కదా అన్న.
ఏం రా థర్డ్ అంటే మీరు ఇట్లా ఎంతమంది అమ్మాయిలతో చేస్తారా మీరు?
అందరితో ఇట్లనే చేస్తారు.
మేము ఉండేది మేము అందరం కలిసి ఉంటాం మేడం.
కలిసి ఉంటాం మేడం.
ఫోటోలు చూసిన
ఏ ఫోన్ తీసి కొట్టండి. ఏ ఫోన్? స్పందన ఎవరు చేసి
ఎవరు చేసిర్రు, ఎవరు అంటున్నావు స్పందన?
ఎక్కువ మాట్లాడకూడదు మీరు.
తప్పు చేయని దానికి
అవాజ్ కింద చేసి మాట్లాడు నువ్వు. ఎవరితో ఏ అమ్మ నిలబడు మీరు కూడా జరుగురు అని పక్కకెళ్ళి పోయి మళ్ళీ ఆయన సంకల దూరుతుర్రు. సిగ్గుశరాలు ఉండాలి మీకు కూడా అమ్మాయిలకి.
అరే ఏం స్పందన ఇది నాకు అర్థమైతలేదు.
ఎవరికి పంపిస్తున్నా ఎవరు ట్రూ ఫ్రెండ్ తెలుసుకోవాలి మీరు.
ఎవరు మేమెందుకు
ఎడిట్ చేసేవి కాదు మేడం, అది మీరు చూడండి ఫోటో
చూడండి మేడం అసలు.
నార్మల్ ఫోటోలే కాదురా అది. మీరు వాళ్ళు ఎవరో తెలియదు అంటారు వాళ్ళు.
ఎవరు ఎందుకు తెలియదు మేడం? తెలియదు వాళ్ళ కాంటాక్ట్స్ మా దగ్గర ఎందుకు ఉంటాయి?
మరి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు ఏందమ్మా మీరు?
అవును.
తమాషాలు చేస్తున్నారా?
ఏ ఫోటోలు చూపి కదా స్పందన.
చూపించినాం కదా అన్న, ఇప్పుడు చూపించినాం కదా, కళ్ళు కనిపిస్తలే.
మేడంకి చూపి.
మళ్ళీ ఆయన ఎట్లా మాట్లాడుతుండు?
వాయిస్ తక్కువ చేసి మాట్లాడు, అర్థమవుతుందా? ఏ మీరు ఎందుకు లేస్తున్నారు?
కాలు నొప్పి ఉంది మేడం.
నా కాలు ఇగో చూడండి మేడం, రక్తం వస్తుంది.
సిగ్గు ఉండాలి. మళ్ళా దెబ్బలు తాకించుకొని అమ్మాయిలు నేర్పించుకొని వస్తున్నారు మీరు.
ఏడిపిలే మేడం, వాళ్ళు మా చెల్లెలు అంటారు, వాళ్ళని ఎందుకు ఏడిపిస్తారు మేడం?
అమ్మ ఇప్పుడు చెల్లె, ఇప్పుడు చెల్లె.
ఏమ్రా నువ్వు శుద్ధ పూస లెక్క నిలబడ్డావు, ఏం తెలియనట్టు.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
చేయని దానికంటే ఇప్పుడు నేను చూసి వచ్చిన కాబట్టి వాళ్ళు చెప్తుర్రు నాకు.
మేడం వాళ్ళే ఫోన్ చేసి పిలిచారు మేడం, చెప్పొచ్చు కదా మీరు.
ఈయన అమాయకంగా నటిస్తాడు మేడం, కానీ అంత అమాయకుడు కాదు.
మీరు కూడా అమాయకంగా కనిపిస్తారు కానీ మీరు కూడా అట్లా కనిపిస్తలేరమ్మా, అర్థమవుతుందా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మేడం
ఏమన్నా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకోవాలి, అర్థమవుతుందా? You have to talk at your homes, not at open space. You got me? People are educated and you have to know everything. You have to be aware with everything. You got it? మీకు అవేర్నెస్ లేకపోతే ఎట్లా అమ్మా? ఆ? చదువుకున్న పిల్లలే కదా మీరు. చదువుకున్నాను కదా సాకలు ఉన్నాయమ్మంటారు చూసినా సామెత, అది వర్తిస్తుంది మీ మీద ఇప్పుడు. చదువుకున్నారు, ఎడ్యుకేటెడ్, మంచిగా ఉండాలి, అవేర్నెస్ ఉండాలి. ఎవరికి ఏంది, ఏ ఫ్రెండ్షిప్ ఏంది తెలుసుకోవాలి కదా మీరు. ఏం లేకుండా నా ఫ్రెండ్ ఫొటోస్ పంపించడం అంతే ఇక.
ఏమ్రా ఒక్కరు మాట్లాడారు ఇప్పుడు?
మేడం మేము
మేము తప్పు చేయలేదు మేడం, తప్పు చేయని దానికి
మేడం కేసు ఫైల్ చేయండి మేడం, మీరు కేసు ఫైల్ చేయండి, ఎవరో నిజం తెలుస్తారు. ఒకవేళ వాళ్ళ అబద్ధాలు అయితే మీరు వాళ్ళ మీద రిటర్న్ కేసు వేస్తాం మేము.
వాళ్ళ మీద ఎందుకన్నా, వాళ్ళకంటే మైండ్ లేదు మనకు లేదా?
కాదన్నా చూడు ఎట్లా మనం రోడ్డు మీద వాళ్ళని
చేయకముందే ఇంత చేసినాం ఇంత చేసినాం అంటారు వాళ్ళు మనల్ని.
చెల్లెలు లేక చూసుకుంటాం మనం వాళ్ళని, రోడ్డు మీద తెచ్చి ఇట్లా పెట్టిందని.
అసలు ఏం చేసాము స్పందన హారిక, నాకు అర్థం కాదు. మీకు ఏమైనా ప్రాబ్లం అయిందా మేము అట్లా చేస్తే? మేడం బయట పెట్టినా ఫోటోలని
బయట పెట్టలేరు కానీ.
ఎవర్రా ఫోన్ ఎవరు? ఇంట్లోకి వెళ్ళి అయితే తర్వాత మాట్లాడుకో.
అరే ఇమ్రాన్ నాకు ఫోన్ చేయన్నా.
సరేలే ఇంకా
ఎవర్రా ఇమ్రాన్ ఎవర్రా? మళ్ళీ ఆడు కూడా మీ బ్యాచేనా? ఆడవాడు ఆడు పెద్ద హీరోనా ఏమన్నా? ఆయనకి ఫోన్ చేస్తావా? బంద్ చేయి ఫోన్, బంద్ చేయి.
హలో
అరే నువ్వు ఫోన్ బంద్ చేయి బే.
ఒకసారి మాట్లాడండి మేడం.
బంద్ చేయి ఫోన్, బంద్ చేయి.
హలో అన్న ఏడున్నా అన్న?
అరే బంద్ చేయి
స్కూల్ కాడికి రా అన్న, ఇక్కడ హారిక ఇంకా ఏమే.
బంద్ చేయి ఫోన్, బంద్ చేయి.
అరే ఒకసారి రా అన్న ఇడికి, మేము చేసా
తమాషా అవుతుంది. ఏందమ్మా మీరు, మీకు ఉండాలి కొంచెమైనా సెన్స్, అర్థమవుతుందా? ఇసంటోళ్ళతోని ఫ్రెండ్షిప్ చేసుడు.
కొంచెం ఒకసారి రా అన్న ఇడికి. కేసు అంటున్నా నా పిఎస్ తీసుకోతా అంటున్నా నా కేసు అంటుర్రు. కొంచెం జల్దీ రా అన్న.
అమ్మా మీరు జాగ్రత్తగా ఉండాలి ఇసంటోళ్ళతోటి, అర్థమవుతుందా? చదువుకున్నారు
తప్పు
చేసినామా ఒప్పు చేసినామా కాదు ఇక్కడ, అర్థమవుతుందా? వాళ్ళు ఏమంటారు, హెరాస్ చేస్తుర్రు ఫొటోస్ తోటి బ్లాక్ మెయిల్ చేస్తుర్రు అని చెప్తుర్రు.
ప్రూఫ్ చూపించండి.
అసలు మీకు గవర్నమెంట్ ప్లేస్ లో ఏం అవసరం మీకు వచ్చి మాట్లాడేది? మీకు
వాళ్ళు ఇక్కడ పిలుస్తూనే వచ్చినాం మ్యామ్. మాకు
ఫస్ట్ ఆఫ్ ఆల్ అబద్ధాలు ఆడకండి. నేను కాల్ చేసా, తను కాల్ చేయలేదు.
కాల్ చూపి.
కాల్ నా మొబైల్
నోరు మూసుకో. ఆయన చూపిస్తున్నా కాల్ నాకు.
China call.
3:25 madam, call recording చూడండి. 3:25 2.
ఏందమ్మా మీరే ఫోన్ చేసి
మేమే
మేడం. ఎందుకు అట్లా ఫోటోలు దింపుతుండ్రు అడగనికే పిలిచినాం వాళ్ళని.
మీకు తెలివి ఉండాలమ్మా దిగేటప్పుడు. మీరు గుంజలు తీర్రా, తీరు గుంజలు తీరు.
మేమెందుకు తీయాలి మేడం?
తీయురి అన్న.
తప్పు వాళ్ళదే మేడం.
తీసారా? అది స్టార్ట్ చేయి. గుంజలు తీ, తీరా. అరే
మేము తప్పు చేయనా
మేడం?
నాకు అవన్నీ చెప్పకు. తీ గుంజలు ఏయ్ గుంజలు తీరా, తీ తీయి.
మేడం, అది
10 10 గుంజలు ఏడ ఏమ్రా మజాక్ చేస్తున్నావా?
తీసినాం మేడం. వచ్చింది మేడం.
ఓవరానా? ఈయన యూట్యూబర్ కదా?
మేము అందరం కలిసి వీడియోలు చేస్తాం మేడం.
అదే అదే అర్థమైంది ఇప్పుడు. అదే మీరు అందరు ఒకటే బ్యాచ్ అయితే మీరు.
ఏం వీడియోలు రా అసలు? ఏం వీడియోలు చేస్తారు మీరు? గవర్నమెంట్ ప్లేస్ కూడా పర్మిషన్ Permission ఎవరు ఇచ్చిండ్రా వీడియోలు?
మా డాడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ madam. మా డాడీ ఎంప్లాయ్ మేడం. నేను ఇన్నే ఉంటా మేడం.
గుండి వేటు వేటు గుండి వేటు. హీరో అనుకుంటున్నావా? కొంచెం ఫేమస్ కాగానే
వీళ్ళు ఫోటోలు ఏమో చెప్పారంట అన్న.
ఏం ఫోటోలు ఇందాక నేను చూసినా మేడం.
వీళ్ళ ఫోటోలు అంటే వీళ్ళు ఏమో వీడియోలు తీసి
లే మజాక్ ఆడుతున్నారు. చెప్పు మజాక్ ఆడుతున్నావు అని.
ఏం ఏం మజాకమ్మా మీరు? అమ్మో వద్దు. అడుగురమ్మా మీరు ఇట్రా ఇట్రా. మజాక్ తమాషా అయిపోతుందా మీ అందరికి? రే ఇంకోసారి మీ ఛానల్ పేరు ఏందిరా చూపి?
Pareshan boys.
Pareshan boys అని అందరినీ పరిశాన్ చేస్తురా మీరు?
ఏం చేస్తలే, వాళ్ళు మజాక్ ఆడుతున్నారు.
ఇంకోసారి గవర్నమెంట్ ప్లేస్ లో కనబడ్డారు
అన్న కేసు పెడతా అంటారు అన్న వీళ్ళు.
మా డాడీ ఎంప్లాయీ కదా మేడం, మీడ చేసుకోవాలా వీడియో?
ఎంప్లాయ్ అయితే ఇంటికాడ చేసుకో. ఇది గవర్నమెంట్ ప్లేస్.
ఇంటి దగ్గరనే మేడం, పక్కకే ఉంటా నేను.
ఇది గవర్నమెంట్ ప్లేస్.
వాళ్ళకు కొట్టురు, వాళ్ళు దొంగలకు ఉన్నారు, వాళ్ళకి అడుగు మేడం.
మమ్మల్ని దొంగ అంటే ఏమన్నా నువ్వు?
నువ్వు ఈడనే ఉన్నప్పుడు ఈడ నీకు తెలుసు కదా.
వాళ్ళకి కొట్టండి మేడం.
కొట్టిరని ఆల్రెడీ ఎన్నిసార్లు కొట్టిరు?
వాళ్ళని కొట్టమని నువ్వెవర్రా నాకు చెప్పానికే?
చెప్పే ఇక ఏదో చచ్చిపోతారు వాళ్ళు ఇంకొంచెం అయితే. ఆ చెల్లె అనమాట ఈమె. మీరు ఇప్పుడు దాకా వీళ్ళు చూడలే కదా.
అమ్మ బాబాయ్.
సో నాకు ఈమె టిక్ టాక్ నుంచి పరిచయం, వీళ్ళ ముఖాలు. సో గైస్ ఫైనల్ ఎట్లా అనిపించింది మీరు చెప్పండి?
ఫోన్లు పలిగినాయి,
ఫోన్లు పలిగిపోయినాయి కదా.
నా ఫోన్ ఇరిగిపోయింది.
ఏమే నటించు అంటే జీవించేసింది మొత్తం. మీకు కొంచెం కూడా డౌట్ రాలే?
పోలీసు వాళ్ళు వస్తే ఏం డౌట్ పడతామన్నా? పోలీసు వాళ్ళు అంటే డౌట్ వస్తామా?
పోలీసు వాళ్ళు వస్తే
శరత్ అన్న మస్తు భయపడ్డాడు.
ఎంత బాడీ పెట్టుకుని భయపడ్డావేంటి?
మరి నువ్వు భయపెట్టేస్తావు కదా.
గైస్ చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ అమ్మాయిలకి చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి. అండ్ ఇదేమంటారు బోల్
ఒక చిన్న సోషల్ అవేర్నెస్ కూడా, ఎందుకంటే ఇవాళ రేపు చాలా ఇట్లా అవుతున్నాయి, అంటే హెరాస్మెంట్ చేయడం వల్ల
వీళ్ళంటి వాళ్ళ
ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. చదువుకున్నా కానీ వాళ్ళు సెన్స్ లేకుండా చేస్తుంటారు. అంటే ఇట్లాంటి బ్లాక్మెయిలింగ్ ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి కొంచెం చూసి ఉండండి మీరు కూడా అమ్మాయిలు. ఎందుకంటే ఎవరికైనా ఫోటోలు పంపించే ముందు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఎవరిని ట్రస్ట్ చేయాలో లేదో చూసుకొని సెండ్ చేయండి. అసలు సెండ్ చేయకపోయి ఉంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా.
సో గైజ్ ఇంకోటి మెయిన్ మాట చెప్పడం మర్చిపోయినా, థైరెడ్డి వ్లాగ్స్ అని మా చెల్లి ఛానల్ అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు నేను వ్లాగ్లలో వస్తాను అనమాట. సో అంటే ఈమె ఇల్లు చాలా దూరం, అంటే మధ్యలో యూఎస్ఏలో ఉండేసి వచ్చింది. వచ్చిన తర్వాత నేను అటు పోను, ఎందుకంటే ఆగో చెప్పని, అటు పోను అంటే ఆడుంటే ఏంటంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఉండబుద్ధి అవుతలేదు అని చెప్పి మీ బై బై ఆపురి.
వీళ్ళు పెద్ద అప్సరసలు
ఫోటోలు తీసి మేము చేసినామంట.
సరే అప్సరసలే పోనీ.
వాళ్ళు ఫోటోలు పంపిస్తే కూడా రూపాయి ఇయ్యరు వాళ్ళు.
సో గైస్ ఏం లేదు, ఈమె కొంచెం యూఎస్ఏలో ఉండేసి మళ్ళీ ఇటు వచ్చేసింది. ఎందుకంటే ఆడ ఉండడం ఇష్టం లేదు, మా మమ్మీ వాళ్ళతోనే ఉంటా అని ఇటు వచ్చేసింది. సో ఖాళీ ఉండడం ఎందుకు అని చెప్పి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని. వీళ్ళు కొట్లాడుకుంటారు ఇప్పుడు కూడా, మీరు చూడొచ్చు ఈడ. చలో రైట్.